ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయాన్ని కొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాము. మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు ఎవరు దేవుని పిల్లలుగా పిలువబడతారు? నిజమైన దేవుని పిల్లలే పిలువబడతారు. లేకపోతే దేవుని పిల్లలనే నామకరణం మనకు జరగదు. కాబట్టి ఇట్టి దేవుని యొక్క కృప ద్వారా మనము పిల్లలము అయి ఉన్నాము. ఎందరూ ఆయనను అంగీకరించుదురో వారందరూ దేవుని పిల్లలు అయి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క పిల్లలు, ఇది దేవుని యొక్క ఆత్మ ద్వారా జరిగిన కార్యం. రక్త మాంసములలో పాలువారమై యూదా వంశములో పుట్టిన వారము కాదు గాని యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా కడగబడి అమూల్యమైన రక్తము ద్వారా మన జీవితమును ఆయన అంగీకరించి ఉంటున్నాడు. అందువలన ఈ హేతువు చేత మనం ఆయన పిల్లలము అయి ఉన్నాం. కాబట్టి we should be called as a sons of God, children of God. Therefore the world knoweth us not, because it knew him not. ఆ ప్రభువుని ఎరగలేదు లోకము, లోకములో ఉన్న ప్రజలు, లోకస్తులు. అందువలన ఆ ప్రభువుని ఎరగరు కాబట్టి మనల్ని కూడా ఎరగరు. ఇది వాస్తవము. ప్రతి విశ్వాసి దేవుని బిడ్డ అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము కదా. అయితే మన యొక్క ఫ్యూచర్, భవిష్యత్తు ఏమవుతుందో ఇంకా మనకు సంపూర్ణంగా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఒక్క విషయంలో మనకు తేటతెల్లంగా దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షపరచబడింది. ఏమనగా, ఆ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మహిమలో ఆయన ఒక రోజున ప్రత్యక్షము అవబోతున్నారు. అప్పుడు ఆయన ఎలాగుంటారో, ఎంత మహిమతో ఉంటారో, ఎంత అద్భుతంగా ప్రభు ఉంటాడో, సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడైన మన ప్రభు ఎలా ఉంటాడో ఆ ప్రభువుని మనం అప్పుడు చూస్తాం, అలాగే చూస్తాం. ఎందుకు అలాగా చూస్తాము అని, ఇప్పుడు ఎందుకు చూడలేకపోతున్నాము అని. ఎందుకనగా ఆయన మహామహిమలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అయితే ఆ ప్రభు మనల్ని కొనిపోవుటకాయి ఆ ప్రభు రాబోతున్నారు కాబట్టి వచ్చినప్పుడు ఆయన చూచుటకు గాను మనము ఎలా ఉండి ఉంటామో అప్పటికి ఆయనను పోలి ఉండాలి. పరిశుద్ధమైన మచ్చ, డాగు, కళంకము, మళ్ళీ మలినము ఏమీ లేకుండా పవిత్రమైన జీవితముతో ప్రభుని ఎదుర్కొనుటకు సిద్ధులుగా, సంసిద్ధంగా ఉన్నప్పుడు ఆ ప్రభు ఎలా ఉంటాడో అలాగే చూస్తాం. హల్లెలూయా. మీరు ఏదైనా తోటలో ప్రతి సాయంకాలం పూట యెహోవా దేవుడు ఆ ఏదైనా వనమునకు వచ్చినప్పుడు ఆదాము అని పిలవగానే ఆదాము అవ్వ ఇద్దరు వచ్చేవారు. వారితో ప్రభు సంభాషించేవాడు, సహవాసం చేసేవాడు. అదంతా ఆ వనమంతా తిరిగేవారు. ఏమేమి చేసేవారు, ఏం మాట్లాడుకునేవారు, ఏమి జరిగిందో తెలియదు నా ప్రియులారా. ఎందుకంటే ఆ ప్రభుని చూసే మహిమ కలిగిన మహిమతో కప్పబడి ఉండేవారు. ఆ పరిశుద్ధత, పవిత్రత, ఆ యొక్క చక్కని ఆ సృష్టికర్తను చూసే గొప్ప భాగ్యము ధరించుకున్న వారే ఉండేవారు. అందువల్లనే ప్రభువుని చూసేవారు, ప్రభుతో సంభాషించేవారు ప్రియులరా. అందువల్ల ఇప్పుడు మనం ఇక ప్రభుని కలుసుకునే సమయం ఆసన్నమైంది. ఆ ప్రభు ప్రత్యక్ష పరచబడబోతూ ఉన్నారు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు, మధ్యాకాశములో ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము. ఆదామవ్వలు ఎలాగ యోహాను ఆ యెహోవా దేవుని చూశారు, అలాగే మనం కూడా చూస్తామట. ఎందుకు? ఎందుకు? ఆయనను పోలి ఉంటాము కాబట్టి, ఆ మహిమతో నింపబడి ఉంటాం కాబట్టి ఆయనను పోలి ఉందుము అని మనము ఎరుగుదుము.
Beloved, now are we the sons of God, and doth not yet appear what we shall be. But we know that when he shall appear, we shall be like him. We shall be like him, for we shall see him as he is. ఎంత గొప్ప భాగ్యం ప్రభు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ నిరీక్షణ, ఆ ప్రభు యందు మనకు కలిగిన నిరీక్షణ, ఆ ప్రభు మనకు అనుగ్రహించిన కృప, మహిమ, ఐశ్వర్యం ఇది. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడు పవిత్రుడుగా ఉండాలి. పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి పాపముతో ఉంటే మనం ప్ర పవిత్రుడైన పరిశుద్ధుడైన మన ప్రభువును చూడలేము. కాబట్టి చిన్న పిల్లలారా, ఎవరు మిమ్మల్ని మోసపరచుకోకుండా ఆయన నీతిమంతుడైనట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. కాబట్టి నీతి యుక్తముగా జీవించుటకు మనము ఏం చేయాలి? సిద్ధపడాలి. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును. కాబట్టి ఆ నీతిమంతుడుగా జీవించుటకు వాడు పాపము చేయడు, పాపము చేయజాలడు. అందువలన మనము ఒక్కటే ఒక సూత్రము మనం నేర్చుకోవాల్సింది, ఈ లోకాన్ని జయించుటకు, ఈ లోకంలో ఉన్న మనము మన శరీరాన్ని జయించుటకు మనము ఒక్కటే ఒకటి నేర్చుకోవాలి. మనము పరిశుద్ధులము, మనము దేవుని పిల్లలము. మనలో ప్రభు ఆత్మ నిలబడి జీవించుచూ ఉన్నది. కాబట్టి అట్టి దేవునికి సంతోషపరచాలని, అట్టి దేవునికి సహవాసము ఇవ్వాలన్న కోరిక, తృష్ణతో ప్రతివాడు జీవించినప్పుడు ఇక పడిపోడు, పాపము చేయడు, చేయజాలడు. అందువలన మనము ఒకరిని ఒకడు ప్రేమించుకోవాలి. ప్రేమింపవలను అనున్నదే మొదటి నుండి మనకు దేవుడిచ్చిన గొప్ప ఆజ్ఞ. ఆ ప్రభువుని మనము పూర్ణాత్మతో, పూర్ణశక్తితో, పూర్ణ బలముతో మనం ఆ ప్రభువును సేవించాలి. రెండవది, మనం ఒకరినొకడు ప్రేమించాలి. ఇవే చాలా ప్రాముఖ్యమైన ఆజ్ఞలు. కాబట్టి ఈ విషయంలో మనము ఏం చేయాలి? బాధ్యత కలిగి మనల్ని మనము భద్రపరుచుకొని మనల్ని మనము ఈ రెండు ఆజ్ఞలు జవదాటకుండా విధేయత చూపిస్తూ నెరవేర్చుటకు సంసిద్ధము అవ్వాలి.
నా ప్రియమైన వాళ్ళారా, మరొక విషయము మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, మనలో ద్వేషాలు, కపటాలు, కక్షలు, ఈర్ష, పగలు ఉన్నాయి కదా. అలాగైతే మనము దేవుని పిల్లలము ఎలా అవుతాము? అలా అయితే మనము సహోదరుని ఎలా ప్రేమిస్తాము? ఆ పాపములు ప్రభు మనల్ని క్షమించాడు కదా, అయితే మన ఇతరుల పాపములు క్షమించాలి కదా. అప్పుడే కదా మన పాపాలు క్షమిస్తానన్నాడు. మనం ఇతరుల పాపములను క్షమించి ఉన్న ప్రకారం మా పాపములు క్షమించు, మా అపరాధములను క్షమించు అని పరలోక ప్రార్థనలో మనం ప్రార్థన చేస్తాం కదా. అలాంటప్పుడు మనము సహోదరులను ప్రేమించుచున్నామని రుజువేమనగా వారిని క్షమించుట. వారి ఎడల ద్వేషము, కపటము, కక్ష, ఈర్ష, పగ ఏమైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా ప్రభు అయిన యేసు రక్తం ద్వారా కడుక్కొని మనము అరమరకలు లేని ప్రేమతో వారిని ప్రేమించబద్ధులమై ఉన్నాం. కనుక మరణములో నుండి అప్పుడు జీవములోనికి దాటుతాం. అప్పుడు జీవములోనికి ప్రవేశించుటకు అర్హత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మొదటి యోహాను పత్రిక మూడు పద్నాలుగు, మనము సహోదరులను ప్రేమించుచున్నాము. ప్రేమించుచున్నామా? ఇక్కడ భక్తుడు వ్రాస్తున్నాడు అలా అని. మనం ప్రేమిస్తున్నామా? అలా అయితే మనకు భేదాలు ఎందుకు? మనకు డివిజన్స్ ఎందుకు? మనం సహోదరులను ప్రేమించుచున్నాము కనుక మరణములో నుండి జీవములోనికి. మరణం అంటే నరకము. నువ్వు సహోదరుని ద్వేషిస్తే నరకపాత్రుడివే. నీ సహోదరుని కక్ష, పగ, ఈర్ష్యతో నీవు ఉన్నావు అంటే నీవు ఖచ్చితంగా మరణములోనే ఉంటావు, మరణమునకే పాత్రుడు. సహోదరులు ప్రేమించుచూ ఉన్నాము కనుక మరణములో నుండి దాటుటకు ప్రభు మనకేమిచ్చాడు? క్షమాపణ ఇచ్చాడు. కాబట్టి మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాము అని ఎరుగుదుము. ఎవరు? సహోదరులు ప్రేమించిన వారు. ఈరోజు నా గొప్ప అపీల్ చేస్తున్నాను. ఇదేమనగా, మనం నిజంగా యేసు రక్తంలో కడగబడిన బిడ్డలమైతే, నిజంగా దేవుని కుమారులము కుమార్తెలము అయితే, మనం దేవుని ప్రియమైన బిడ్డలుగా మనల్ని ఆయన చేర్చుకున్నాడు అని నువ్వు గ్రహిస్తే, నువ్వు ఇప్పుడే నీ సహోదరులు యేసు రక్తంలో కడగబడిన వారిని నువ్వు క్షమించాలి, వారిని ప్రేమించాలి. Unconditional love, unconditional forgiveness. కాబట్టి నువ్వు నువ్వు క్షమిస్తే నేను క్షమించాను కాదు, నువ్వు నన్ను ప్రేమిస్తే నేను ప్రేమించాను కాదు, నీవు నన్ను పలకరిస్తే నేను పలకరించాను కాదు.
అన్కండిషనల్, ఏ కండిషన్స్ లేకుండా వారిని మనం ప్రేమించ బద్ధులమై ఉన్నాము. సహోదరులను ప్రేమించుచూ ఉన్నాము. సహోదరులు ప్రేమిస్తేనే మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాము. లేకపోతే మరణంలోనే ఉంటాం. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. చాలా జాగ్రత్త. మరణమనగా నరక పాత్రుడవై ఉన్నావు, నరకమునకు వెళ్ళవలసిన వాడుగా ఉన్నావు. ఈ వాక్యాన్ని తరిచి తరిచి చూడండి. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. నువ్వు కత్తులు కటారులు ఏకే ఫార్టీ సెవెన్తో నువ్వు నరహత్య చేయక్కర్లేదు. నీ మాటలతోనే, నీ ద్వేషంతోనే, నీ చూపులతో, పగతో, ఆలోచనలతో నరహత్య చేస్తున్నావు. కాబట్టి సహోదరుడు దేవుని యొక్క బిడ్డను ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు నిత్య జీవము ఉండదు, ఉండదని మీరు ఎరుగుదురు. ఏ నరహంతకుని యందు నిత్య జీవం ఉండదు అనగా క్రీస్తు ప్రభు వానిలో నివసించడు. కాబట్టి ఈ సత్యమును నువ్వు గమనిస్తే, ఈ సత్యమును నేను గమనిస్తే అన్కండిషనల్ క్షమాపణ మనకు కావాలి. అన్కండిషనల్గా మనం వారిని ప్రేమించాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన మన నిమిత్తము ఇంత ద్వేషము, కపటము, ఈర్ష, వేషధారణ కలిగిన మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు కదా. దీనివలన ప్రభు ప్రేమ ఎంత గొప్పదో అర్థమవుతుంది కదా. కాబట్టి మన సహోదరుల నిమిత్తము మనము ఇట్టి కార్యము చేస్తే వారి కొరకు ప్రాణం పెట్టిన వారితో సమానం. కాబట్టి మన సహోదరుల నిమిత్తము ప్రాణములు పెట్టుటకు బద్ధులమై ఉన్నాము. కాబట్టి ఈ ఈ లోకములో మనమేమి తీసుకోపోము, ఏమి సంపాదించుకొని మనము భద్రపరుచుకొని పరలోకానికి వెళ్ళలేము. కానీ మనము మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేయకుండా మనల్ని మని మనము సమ్మతి పరుచుకుందాం. మన హృదయమందు మన హృదయమందు మనసాక్షికి సమాధానం చెప్పుదాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణకు సమాధానం చెప్పుదాం. చెప్పి దేవుడు మన హృదయము కంటే మన హృదయం లోపల ఉన్న ప్రతి అవిధేయత లేక దేవునికి అయిష్టమైన కార్యములు అన్నిటికన్నా ఆయన అధికుడు. కాబట్టి సమస్తము ఆ ప్రభు ఎరిగి ఉన్నాడు. కన కనుక మన హృదయము ఏ ఏ విషయములో మన మీద దోషారోపణ చేస్తూ ఉన్నదో ఆ విషయములో ఎదుట ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మనల్ని మనం భద్రపరుచుకొని కడుక్కొని తెల్లగా చేసుకొని మన హృదయమును సమ్మతి పరుచుకుందాము. మన హృదయాన్ని దేవుని ఎదుట సమ్మతి పరుచుకుందాం.
ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యందు నిలిచి ఉన్నాము అని మనము చెప్పుకుంటున్నామనంటే ఈ కార్యము చేసినప్పుడే ఆయనలో నిలిచి ఉంటాం. ఆయన ఇచ్చే ఆ నిత్య జీవమునకు అర్హులముగా ఉంటాం, లేక నిత్య నరక శిక్షలోనే మరణంలోనే నిలిచి ఉంటాం. ఏది కావాలి? జీవమా మరణమా? ఏది కావాలి? నువ్వు తేల్చుకోవలసిన వాడవై ఉన్నావు. ఈ రోజున ఈ లోకంలో ఉన్న స్నేహాలు, ఈ లోకంలో ఉన్న అధికారాలు, గొప్పలు ఇవేమీ కూడా నిన్ను సంరక్షించవు, రక్షించవు. ఆరని అగ్ని నుండి, దానికన్నా ముందు తీర్పు నుండి నిన్ను తప్పించేవారు ఎవరు లేరు. అందువలన ఈ యొక్క ఉదయకాల సమయమందు నిన్ను నీవే దేవుని కుమారుడుగా, దేవుని బిడ్డగా నిన్ను నీవు పిలువబడుటకు, అంగీకరించబడడానికి ఇష్టపడతావు, కోరుకుంటావు, ఆశపడతావు. అలాగైతే నీ సహోదరుని క్షమించు, నీ సహోదరుని ప్రేమించు. అప్పుడు నిన్ను కూడా వారు క్షమిస్తారు. అప్పుడు ఆరని అగ్ని నుంచి తప్పించబడతావు, తీర్పు ఉండదు, ఇక నిత్య జీవంలో ప్రవేశం ఉంటుంది. కాబట్టి ఈ సత్యాన్ని నీవు ప్రాక్టికల్గా చేయాలి. వినడం కాదు, వాక్యం చదవడం కాదు, ఇది ఖచ్చితంగా వెళ్ళి కాళ్ళు పట్టుకోవడమే, చేతులు పట్టుకోవడమే, క్షమించు సహోదరుడా అని వెళ్ళి ప్రాక్టికల్గా చెప్పడమే. ఈ కార్యం జరిగితేనే కానీ నీ జీవితంలో పరివర్తన కలగదు. గొప్ప మహిమ ప్రభావం కలిగిన దేవుని యొక్క నిత్య జీవము, ఆయన నామం, ఆయన పరిశుద్ధమైన ఆత్మ నీ లోపల నివసించదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క కుమారుడుగా, కుమార్తెగా నువ్వు పిలువబడాలని నిజముగా నువ్వు ఆశ కలిగి ఉంటే నిజమైన మార్పు నీలో కలగాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని ఈరోజు తీర్మానం చేసుకో. ఈరోజు తీర్మానం చేసుకొని నీ ప్రాణము, నీ చివర పిలుపు, దేవుని యొక్క శ్వాస నీ వద్ద నుండి తీసివేయబడక మునిపే ఈ పని చేసినప్పుడు నిత్య జీవం అనే గొప్ప భాగ్యం పొందుకుంటాం. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించుగాక. ఆమేన్.